హలో అండి, ఇప్పుడు నేను వచ్చేసి తిమ్మపురం, జాజిరెడ్డిగూడెం మండలం, సూర్యాపేట డిస్టిక్లో ఉన్నా. ఇక్కడ వచ్చేసి అఖండ జ్యోతి సూర్యనారాయణ దేవాలయం కాడ ఉన్నాను. ఈ గుడి గురించి తెలుసుకుందాం, ఎలా ఉంది ఏం కథ గుడి.
ఓం యాని పాపాని జన్మాంతరతాని నతో ప్రదక్షిణాం పదే పదే పాపం పాప కర్మాహం పాపాత్మ పాపం వాత్రయమం కర్యాదేవ శరణాగతవత్సలా సూర్యనారాయణ మాం క్రియాహీనం భక్తహీనం భాస్కర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మామత్వ క్షమస్వ సూర్య నారాయణ స్వరః. అక్షంతలు వేసేసి నమస్కారం చేసుకోండి. సూర్యనారాయణ దేవతావికమాతన సమర్పయామి. జల సూర్యనారాయణ భగవానికి జై. ఫోటో తీయకండి, ఇలా ఉంది, కెమెరా ఉంది, ఫోటో తీయకూడదు. మంచి
తీసుకోండి.
రాధేశ్యామ్ क्या हो रहा है? नाश्ता पानी हुआ? क्या करे? స్వామి ఫోటో తీయకండి స్వామి, ఫోటో లేదు స్వామి, మిమ్మల్ని తీయకండి, బయట బయట తీసుకోండి, చేతిలో తీయండి బయట. जी
పక్కా.
ఆ?
ఇదండి లోపల ఇలా అందరూ చూసిర్రు కదా, బాగుంది. లోపల ఆల్మోస్ట్ ఒక పది దేవుళ్ళు ఉన్నారు, మస్తు అనిపిస్తుంది, బాగుంది. గుడి బయట ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఈ గుడి బయట చెట్లు బాగున్నాయి, చెట్లు ఉన్నాయి మంచిగానే. ఇక్కడ హోమం చేస్తారు. గణపతి ఇక్కడ వచ్చేసి గణపతి. గణసమ్మ. ఇటు కూడా చెట్లు బాగానే ఉన్నాయి, గుళ్ళే మంచిగా ఉన్నాయి.
బాగా స్మూత్.
ఇటు వచ్చేసి శివుడు గుడి, శివుడు ఉన్నాడు, నంది శివుడు. ఇది కూడా వచ్చి
నంది ప్లస్
శివుడు. ఇటు సైడ్ వచ్చేసి నవగ్రహ శివలింగం. ఇటు వచ్చేసి నవగ్రహాలు ఉన్నాయి. బాగుంది గుడి మాత్రం, మస్తు అనిపించింది. గుడి కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, ప్లేస్ మస్తుంది గుడి ప్లేస్ కూడా. ఇది ఎన్ని రోజులు అనుకోబట్టి వీడియో తీద్దామని ఇవాళ వీలు పడ్డది. మాతృశ్రీ ఇక్కడ కూడా ఒక గుడి, అమ్మవారు అనుకుంటుంది. గుడి మాత్రం మంచిగా ఉంది, బాగుంది. చెట్లు, మనసు ప్రశాంతంగా ఉంటట్టుంది గుడికి వస్తే మాత్రం. రాండి సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ప్రజలు, తిమ్మాపురం దగ్గర ఉన్న ప్రజలు మాత్రం, అన్ని మండలాల సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన వాళ్ళు మొత్తం రావచ్చు. బాగుంది గుడి. ఈ దగ్గర ఈ గుడికి తిమ్మాపురం దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వస్తుంటారు, రావడం కూడా మంచిగా అనిపిస్తుంది.
ఇదండి గుడి. నమస్కారం అండి, నా పేరు వచ్చి సందీప్. మీ పేరండి?
ఇంద్రారెడ్డి.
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 కానీ ఈ గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
గుడి కట్టి ఐదు సంవత్సరాలు అవుతుందండి.
ఐదు సంవత్సరాలు అవుతుంది.
రెండు వేల ఇరవైలో ఓపెన్ అయింది.
రెండు వేల ఇరవైలో ఓపెన్ అయింది.
రెండు వేల ఓపెన్ అయింది.
అంటే ఏ ఊరి కిందకి వస్తారు?
అమ్మ ఇది తిమ్మాపురం గ్రామం కిందకు వస్తుందండి.
ఏ ఊరి కిందకి వస్తారు?
జా జాజిరెడ్డిగూడెం మండలము, సూర్యాపేట జిల్లా.
తిమ్మాపురం, సూర్యాపేట.
జిల్లా
అంటే ఎట్లా చుట్టుపక్కల ఏ ఊర్లో వస్తారు గుడికి?
చుట్టుపక్కల రామచంద్రాపురం, సోలిపేట, అడివెంల, తిమ్మాపురం అలా వస్తుంది.
అంటే ఎలా అండి, అంటే ఎందుకు కట్టి ఎలా ఎలా కట్టాలనిపించింది గుడి?
కాకులారపు జనార్దన్ రెడ్డి అనే భక్తునికి ఆయన కళరూపంగా దేవుడు ఆయనకు వచ్చినాడు. ఒకరోజు ఇక్కడి నుంచి బండి వేసుకొని వాళ్ళ అత్తగారి ఇల్లు సోలిపేటకు పోతుంటే మార్గ మధ్యంలో బండి ఆగినది. బండి ఆగితే ఏందమ్మా బండి ఆగిందని మళ్ళీ చూసి కిక్ కొడతాను అయితే మళ్ళీ బండి మళ్ళీ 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 ఒక రోజు వస్తుంటే మళ్ళీ అదే అదే ప్లేస్లో అక్కడనే మళ్ళీ బండి ఆగినది. బండి ఆగితే మళ్ళీ అదే రూపంగా చూసి ఏంది మళ్ళీ ఆగిండు. మళ్ళీ కిక్ కొడితే పోయినాక మూడవ రోజు ఆయనకు కళ రూపంలో దేవుడు వచ్చినాడు. వచ్చి ఇక్కడ నాకు గుడి కట్టియాలి ఏంటంటే నేను మామూలు మనిషిని, నా వల్ల అయిద్దా స్వామి, నా జరగదు ఏమంటే లేదు లేదు, నీ నీకు నీ దగ్గర ఆ భక్తి భావన ఉన్నది, నీ దగ్గర ఉన్నది సామర్థ్యం ఉన్నది కాబట్టి ఉంది, నేను ఉన్నాగా నీకెందుకు అని బాగా ఇబ్బంది పెట్టినట్ట. సరే అనుకుని మళ్ళీ ఒక రోజు ఆయన వాళ్ళ అత్తగారంటే కాంచి మళ్ళీ బండి మీద పోతుంటే మా ఇక్కడ ఈ ప్లేస్ కాడ రాగానే ఆ గొర్రెల కాపరి అడ్డం వచ్చి ఏంది నాకు గుడి కట్టియవా అని అడిగినట్ట. ఏం నేను గుడి కట్టించేది ఏందని బండి ఇటు చూడంగానే ఇటు పక్కకు చూడంగానే ఆ గొర్రెల కాపరి మా ఇటు చూస్తానే ఒక జ్వాల రూపం కూడా దీపం రూపంగా ఆడ క్రాంతి కాంతి కనపడ్డది. కనపడ్డాక సర్లే అనుకుని మళ్ళీ మళ్ళీ నైట్ కూడా కళ్ళకు వచ్చి ఇబ్బంది పెడుతుంటే సరే ఒక రోజు వచ్చి ఇక్కడ దీపం వెలుగు అదే ప్లేస్లో దీపం వెలిగించండు. దీపం వెలిగిస్తే అంతా అరణ్య రూపంగా ఉండే మొత్తం బా బాటలు సరిగా లేకుండా అంతా. అంటే ఏందమ్మా ఎవరైనా ఇక్కడ పిచ్చోడు వచ్చి ఇక్కడ అంతా ఇక్కడ దీపం దీపం వెలిగిస్తుంటే ఏందని అంటే ఆయన ఎన్ని అనుకున్నా సరే ఇది ఒక రూపం ఏర్పడ్డప్పుడే నాకు దాని విలువ ఉంటుంది సర్లే అనుకున్న ఉద్దేశం. అదే రోజు నుంచి ఇక్కడ కష్టపడి ఏడు సంవత్సరాలు ఇక్కడనే భార్య పిల్లల దూరం ఉండి ఇక్కడ రూములు వేసుకొని ఇక్కడనే ఒక ప్లేస్ తీసుకొని ఆడ గుడి రూపంగా ఏర్పాటు చేసి ఏడు సంవత్సరాలు కష్టపడి దీన్ని రూపకల్పన చేసిండు. ఏడు సంవత్సరాల తర్వాత దాన్ని ఓపెన్ చేసిండు. ఓపెన్ అయిన కొద్ది రోజులకే ఏమంటే అప్పుడు కరోనా వచ్చింది. ఆయన అదృష్టంగా ఓపెన్ అయినాక వచ్చింది, లేకుండా చాలా ఉంది. అప్పటి నుంచి మంచిగానే దిగ్విజయంగా నడుస్తున్నది.
ఇప్పుడు ఏడుంటాడు ఆయన?
ఆయన రీసెంట్లీ
ఏం పేరు ఆయన పేరు?
కాకులారపు జనార్దన్ రెడ్డి అండి. కాకులారపు జనార్దన్ రెడ్డి
అదే ఆయన ఫోటో.
ఆయన ఫోటో అదే ఉంది. నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉంటుంది.
నలభై నలభై సంవత్సరాలు.
అదే ఇంకా
ఓకే అండి, thanks అండి సహకరించినందుకు.
అదే
అయితే ఇప్పుడు చెప్పే కదా కళలోకి వచ్చిందని ఆ వ్యక్తి ఇతనే అన్నట్టు, జనార్దన్ డి రెడ్డి అన్నట్టు. ఈయన ఈయనే ఈ గుడి నిర్మించిన అనమాట. అంటే దేవుడు ఈయన కళలోకి వచ్చి చెప్పిండు అనమాట. ఇది వచ్చేసి గుడికి సంబంధించిన బుక్ అండి.
వెనక అది గుడి.
గుడి ఈ విధంగా ఉంటుంది. ఇదండి సూర్యనారాయణ దేవ సూర్య దేవాలయం. బయట ఈ విధంగా ఉంటుంది.